మొదటి రన్లో ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఏడు కేంద్రాలలో ఇరవై ఎనిమిది థియేటర్లలో నిండు సంసారం చిత్రాన్ని డిసెంబర్ ఐదు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో విడుదల చేశారు. ఈ చిత్రం నాలుగు కేంద్రాలలో వంద రోజులు ఆడింది. వంద రోజుల కేంద్రాలు గుంటూరు హరిహర మహల్, విజయవాడ జైహింద్ టాకీస్, విశాఖపట్నం రాజేశ్వరి కళామందిర్, రాజమండ్రి విజయ టాకీస్. ఈ చిత్రాన్ని నిర్మాత పర్వతనేని గంగాధరరావు నిర్మించారు. నెల్లూరులో డెబ్బై రోజులు ఆడింది. బెంగళూరు మినర్వాలో డెబ్బై ఐదు రోజులు ఆడింది. వరంగల్ లక్ష్మీ టాకీస్లో యాభై రోజులు, హైదరాబాద్ అశోకలో యాభై రోజులు ప్రదర్శింపబడినది. నటి అనిత రామకుమారి ఈ సినిమాతో సినీ రంగ ప్రవేశం చేశారు. పొన్నూరులో సుబ్బరాయ పిక్చర్స్ ప్యాలెస్ను ఎన్టీఆర్ ఈ సినిమాతో ప్రారంభించారు. ఈ సినిమాలో S Varalakshmi, Padmanabham negative roles పోషించారు. రామారావు గారితో జతగా కృష్ణకుమారి నటించారు ఈ చిత్రంలో.